Audio Jungle. Audio Jungle.
Jawahar Nagar municipal corporation మాజీ డిప్యూటీ మేయర్ పై అనేకమైన ఆరోపణలు. పలు విషయాల్లో అనేకమైన కేసులు కూడా ఉన్నాయంటూ ధ్వజమెత్తుతున్న స్థానికులు. ప్రభుత్వ భూములను కబ్జా చేసి బినామీల పేరుతో ప్లాట్లుగా విక్రయించారని మండిపాటు. లక్షలు వెదజల్లి కోట్లు దండుకోవడమే తన వృత్తి ప్రవృత్తిగా మారిందని ఆగ్రహం. అక్రమంగా ఆక్రమించిన గెస్ట్ హౌస్ స్థలాన్ని ప్రభుత్వం స్వాధీనపరుచుకోవాలని విజ్ఞప్తి. అవసరాల కోసం పార్టీలు మారడం తనకు వెన్నతో పెట్టిన విద్య అంటూ ఉద్వేగభరిత వ్యాఖ్యలు. ఎన్ఫోర్స్మెంట్ అధికారుల ఆంక్షలు బేఖాతరు చేస్తూ విశాల్ మార్ట్ భవనాన్ని నిర్మించారని మండిపాటు. ప్రభుత్వ భూముల్లో అనధికారికంగా ఎన్నో బహుళ అంతస్తుల భవనాలు నిర్మించారని నిలువెత్తు నిదర్శనాలు. కూటికి లేకుండా వచ్చి వందల కోట్ల అధిపతి ఎలా అయ్యాడనే నిలదీతలు. ఏసీబీ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి దర్యాప్తు చేపట్టాలని స్థానికుల డిమాండ్.